Hello students, welcome back to our channel. ఈ వీడియోలో A P D S C latest updates చూద్దాం. డిఎస్సి పత్రాల పునఃపరిశీలన అంటూ కర్నూలు జిల్లా న్యూస్ ఆర్టికల్ చూస్తున్నాం. Eenadu news paper news article. Mega D S C అభ్యర్థుల అర్హత పత్రాలను పునఃపరిశీలన చేయనున్నట్లు డీఈఓ శామ్యూల్ పాల్ తెలిపారు. జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో ముప్పై మూడు బృందాల సభ్యులతో రెండు రోజుల నుంచి పత్రాల పరిశీలన నిర్వహిస్తున్నట్లు శనివారం వెల్లడించారు. డీఈఓ మాట్లాడుతూ రెండు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది మంది అభ్యర్థుల పత్రాలను పరిశీలిస్తామన్నారు. నేడు ముప్పై మూడు మంది పత్రాల పరిశీలన. మెగా డిఎస్సికి సంబంధించి మూడో విడత పత్రాల పరిశీలనను ఆదివారం నిర్వహిస్తున్నట్లు డీఈఓ శామ్యూల్ పాల్ తెలిపారు. ముప్పై మూడు మంది అభ్యర్థులకు కాల్ లెటర్లు వచ్చినట్లు వెల్లడించారు. కలెక్టరేట్లోని జిల్లా విద్యాశాఖ సమావేశ భవనంలో పత్రాల పరిశీలన ఉంటుంది అన్నారు. ఉద్యోగాల కోసం దళారులను ఆశ్రయించొద్దు. ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాల కోసం నిరుద్యోగులు దళారులను ఆశ్రయించి మోసపోవద్దని ఎస్పీ విక్రాంత్ పాటిల్ శనివారం ఒక ప్రకటనలో సూచించారు. ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగ నియామకాలు నోటిఫికేషన్ ద్వారానే చేపడతారని స్పష్టం చేశారు. సామాజిక మాధ్యమాల్లో పరిచయమయ్యే అపరిచిత వ్యక్తుల మాటలు నమ్మి ప్రైవేటు ఉద్యోగాల కోసం డబ్బులిచ్చి మోసపోవద్దన్నారు. ఎవరైనా ఉద్యోగాల పేరుతో డబ్బులు అడిగితే పోలీసులకు ఫిర్యాదు చేయాలన్నారు. ఏపీడిఎస్సి లేటెస్ట్ అప్డేట్స్ని మీరు తెలుసుకోవాలి అంటే ఇప్పుడే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తాము. దానిపైన క్లిక్ చేసి ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో రాబోతున్న టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి.